పూర్తి వివరాలు అయితే నేను అడగలేదు. అయితే ఇప్పటికే 15 రోజులు నిరాహార దీక్ష చేస్తున్నారు. 18 రోజుల నుండి నిరాహార దీక్ష చేస్తున్నారు. 18 రోజుల నుండి నిరాహార దీక్ష చేసినప్పుడు వాళ్ళని వెంటనే కార్మిక శాఖలు కావచ్చు, అదేవిధంగా యాజమాన్యం కావచ్చు, ఇతర పొలిటికల్తో కూడా చర్చించి వాటిని పరిష్కరించడానికి కూడా ప్రయత్నం జరగలేదు అనేది మాకు అనిపిస్తుంది. మొన్ననే చర్చలు అన్నారు, మళ్ళీ చర్చలు ఏమైనాయో మనకు తెలియదు. అయితే నేను ఈ సభాముఖంగా ఒకటే చెప్పదలుచుకున్నా, ఇక్కడ ఉండబడిన కార్మిక వర్గానికి, కార్మిక వర్గం మొత్తం అంతా కూడా ఒకటే. కార్మికులు ఏ రంగులో ఉండనా, ఏ మతంలో ఉండినా, ఏ కార్మికుడైనా సరే ఆ కార్మికులకు మేము ఖచ్చితంగా సిఐటియుగా, సిపిఎం పార్టీగా మద్దతు ప్రకటిస్తాం. అయితే ఈ రోజు కొత్త కాదు, ఇక్కడికే సూర్యప్రకాష్ రెడ్డి గారు వచ్చారు. దాదాపుగా వాళ్ళకు అనుభవాలు ఉన్నాయి. దాదాపుగా గతంలో పేపర్ మిల్లు మూతపడిన దాన్ని కూడా తెరిపించిన ఘటనలు భాస్కర్ రెడ్డి గారికి ఉన్నాయి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఇది కూడా వాళ్ళ హయాంలోనే, టీడీపీ హయాంలోనే పానీ సిమెంట్స్ ఫ్యాక్టరీ, అదే పార్టీ టైంలో కూడా మనకు ఫ్యాక్టరీ మూతపడిన 6 సంవత్సరాలు మూతపడినా తెరిపించగలిగినారు. అయితే ఈరోజు మన ఎమ్మెల్యే గారు అనుకుంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి ఈ కార్మికులకు న్యాయం చేయడానికి, వాళ్లకు న్యాయమైన బకాయిలు రప్పించడానికి, అదేవిధంగా కంపెనీ రన్ చేయడానికి కృషి చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా, సిపిఎం పార్టీగా మనవి చేస్తున్నాం.